Welcome to KR5 News.
Breaking news చూస్తున్నాం. బోధన్లో 40 లక్షల అల్ఫా జోలం పట్టివేత. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బుధవారం రోజున రోడ్డు ప్రాంతంలో స్టేట్ ఎక్సైజ్ ఫోర్స్ డీఎస్పీ పలువురు సిబ్బందితో నమ్మదగ్గ సమాచారం మేరకు వర్ని రోడ్డు సమీపంలో తనిఖీలు చేస్తుండగా మారుతి స్విఫ్ట్ డిజైర్ కారులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారని, వాటిని తనిఖీ చేయగా అందులో 4.330 కేజీల ఆల్ఫాజులం లభించిందని, వాటి మార్కెట్ విలువ 40 లక్షల వరకు ఉంటుందని తెలియజేశారు. వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ డీఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు. బోధన్ పట్టణంలో కళ్ళు గీసుకొనుటకు ఈత, తాటి లాంటి చెట్లు లేకపోవడంతో వాటి స్థానంలో నిషేధిత మత్తు పదార్థమైన ఆల్ఫా జోలంతో కృత్రిమ కళ్ళు తయారు చేయుటకు వాడుతున్నట్లు తెలియజేశారు. ఆల్ఫాజోల్ విషయమై ముగ్గురు నిందితులను విచారించగా వాటిని మహారాష్ట్రలోని మహమ్మద్ నగర్ నుంచి తరలించినట్టు తెలియజేశామని తెలిపారు. అందులో ఒకరు నాందేడుకు చెందిన వారు కాగా ఇద్దరు సిద్దిపేటకు చెందిన నిందితులు ఉన్నారని డీఎస్పీ తెలియజేశారు. ఆల్ఫాజులం ఎవరి వద్ద లభించని చట్టరీత్యా అది నేరం కావడంతో చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోబడుతుందని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు తెలియజేశారు.
మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారనేది ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. అల్ప్రాజోలంని ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన పొజిషన్ అంటే ఒక వ్యక్తి ఉంచుకున్నా కూడా ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు? అంటే లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
వాళ్ళలో అంటే ముఖ్యంగా ముగ్గురిని ఐడెంటిఫై చేశాం. ఒకరు నర్సింహులు గౌడ్ అలియాస్ నరేష్, అతను సిద్దిపేట ప్రాంతానికి తెలిసిన ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇంకొకరు నవీన్ గౌడ్, అతను కూడా అదే ఏరియా. ఇంకొకరు యాదగిరి అనే వ్యక్తిని చూశాం, అతను మాత్రం నాందేడ్ అని తన డీటెయిల్స్ తన ఆధార్ కార్డు ద్వారా తెలిసింది.
స్థానికంగా అంటే ఇంకొక టీం కూడా.
మరొక సమాచారం మీద మా టీమ్సే సెర్చ్ చేస్తున్నారు.